హాయ్ అండి, అందరికీ నమస్కారం. మేము మీ శ్రీ పంచముఖి శారీ సెంటర్. ఈ రోజు ఈ వీడియోలో summer cool cool cotton sarees without blouse sarees collection ఒకటి మూడు వందల రూపాయలు, wholesale ప్రైస్ రెండు వందల యాభై రూపాయలు, వెయ్యికి నాలుగు అనేది స్పెషల్ ఆఫర్ వస్తుంది. కేటలాగ్కి ట్వంటీ శారీస్ వస్తాయి madam, twenty designs, twenty different colours కూడా వచ్చేస్తాయి. మాక్సిమం షేడ్స్ అన్ని కూడా మీకు డిఫరెంట్ డిఫరెంట్ షేడ్సే వచ్చేస్తాయి. బ్లౌజ్ పీసెస్ కలెక్షన్ మీకు bundles wholesale price madam, retail కానే కాదు. దయచేసి మీరు వాట్సాప్లో నాకు ఒకటి పంపిస్తారా రెండు పంపిస్తారా అని చాటింగ్లు చేస్తున్నారు కాబట్టి నేను ఇంత వివరంగా చెప్తున్నానండి. బండిల్ కాస్ట్ మాత్రమే నేను బ్లౌజ్ పీసెస్ మీకు చెప్తున్నాను. ఏదైనా కాస్ట్లీ అనుకోండి మీకు three hundred, three fifty, four hundred range అయితే మీకు సింగిల్గా ఇస్తాము. కానీ పెట్టుబడికి అలాగే రీసెల్లర్స్కి eighty rupees ninety rupees below ఉన్నటువంటి ఐటమ్ నేను ఆన్లైన్లో రిటైల్ అయితే అస్సలు ఉండదు. బండిల్కి ట్వంటీ ఫిఫ్టీ అలా ఉంటాయి పీసెస్. ఆ collection hundred rupees big size towel madam, మీకు మార్కెట్లో hundred rupees one ten rupees అమ్ముతున్నారు. మన దగ్గర వన్ సెవెంటీకి టూ అంటే మీకు ఎనభై ఐదు రూపాయలే అనేది వస్తుంది. అలా కాకుండా మీరు ఒక ట్వంటీ పీసెస్ కనుక తీసుకున్నారనుకోండి, మీకు ట్వంటీ పీసెస్ తీసుకుంటే వన్ ఫిఫ్టీకి టూ ఇస్తాను, అంటే డెబ్బై ఐదు రూపాయలకే మీకు నేను ఇవ్వడం జరుగుతుంది. మినిమం ట్వంటీ క్వాంటిటీ తీసుకోవాలి. వన్ ఫిఫ్టీకి టూ wholesale అని అన్నప్పుడు మీకు పది టవల్స్ ఏడు వందల యాభై రూపాయలు, ఇరవై టవల్స్ పదిహేను వందలు. మీకు అక్కడికి ఇక్కడికి వేరియేషన్ అంతా రెండు వందల రూపాయలు వస్తుంది. మీకు సింగిల్ సెట్ నూట డెబ్బై రూపాయలు తీసుకుంటే ట్వంటీ పీసెస్ మీకు పదిహేడు వందల రూపాయలు అవుతుంది. ఇక్కడ twenty pieces fifteen hundred, two hundred variation ఉంటుంది. ఇలా మీకు అన్ని wholesale ప్రైస్లే మీకు వీడియోలో నేను షేర్ చేస్తున్నాను. ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ ఉంది, సిఓడి ఆప్షన్ ఉండదు. మన ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసినట్టయితే మనం చేసే ఆఫ్ వీడియోలన్నీ కూడా నోటిఫికేషన్స్ వస్తాయి. ఇక ఐటమ్ అయితే చూసే వెయ్యికి నాలుగు ప్యూర్ కాటన్, మిక్స్డ్ కాటన్ కానే కాదండి, ప్యూర్ కాటనే వస్తుంది. ఒకవేళ మిక్స్డ్ కాటన్ అయితే అది కూడా నేను చెప్తాను. ఇప్పుడు చాలా వరకు గంజి లేని కాటన్ సారీస్ అని పెడుతున్నారు కదా మేడం, గంజి లేని కాటన్ సారీస్ అన్ని కూడా మీకు పాలిస్టర్ మిక్స్ అవుతాయి, ప్యూర్ కాటన్ కానే కాదు. అవి కాస్ట్ నూట డెబ్బై రూపాయలు, నూట ఎనభై రూపాయలు, రెండు వందల రూపాయలు, కొన్ని అయితే నూట పాతిక రూపాయలు కూడా వస్తున్నాయండి. అన్ని పాలిష్ మిక్స్, ప్యూర్ కాటన్ కాదండి. ఎందుకంటే ఒక మంచి ఖర్చు కూడా ఈ రోజు సెవెంటీ రూపీస్ ఉంది ప్యూర్ కాటన్ అంటే. మనకు ఐదున్నర మీటర్ శారీ నూట ఇరవై రూపాయలు, నూట యాభై రూపాయలు అంటే ఖచ్చితంగా అది కాటన్ కాదే కాదు. అదొక మీకు కంపారిజన్ చేసి చెప్తున్నాను. ఈ విధంగా సీల్డ్ ప్యాక్ అనేది ప్యాకింగ్ పీస్ ఉంటుంది. మీకు డిజైన్స్ అనేది ఈ విధంగా షేర్ చేస్తాను. వీటికి సంబంధించిన ఫోటోలన్నీ కూడా ఫోటో షూట్ చేసి రెడీగా ఉన్నాయి. So send me pics thousand four అని మీరు వాట్సాప్ లో మెసేజ్ చేసినట్టయితే మీకు పిక్స్ అనేది షేర్ చేస్తాం. Copper sulphate blue colour combination కి పింక్ కలర్, ఓన్లీ శారీనే మేడం. క్వాలిటీ అయితే ఫైన్ క్వాలిటీ.
Second colour combination Lux green. Border అయితే మనకి కంపల్సరీ వస్తుంది. శారీ మొత్తం కూడా మనకి ప్యాటర్న్ ఇదిగోండి, టూ సైడ్స్ కూడా నేను చూపిస్తున్నాను. సెల్ఫ్ చెక్, అలాగే ఒక సర్కిల్ టైప్ ఆఫ్ ప్యాటర్న్ అనేది మనకి pink colour blue colour combination తీసుకోవడం జరిగింది. Third colour combination gold colour combination కి రెడ్ కలర్ సెల్ఫ్ ప్రింట్ ఉంది, మనకి ఎక్స్పోజ్ అయ్యేటటువంటి ప్రింట్ ఉందండి. చూడండి, ఇది మిల్ ప్రింట్, ఇది సెల్ఫ్ ప్రింట్. డైమండ్ షేప్ లో మనకి ఇక్కత్ కాన్సెప్ట్ తీసుకోవడం జరిగింది. ఆనియన్ పింక్ షేడ్ నేను ఈ విధంగా చూపిస్తున్నాను, ఎందుకంటే వీడియో లెంత్ అయిపోతుంది, పైగా ఫోటో షూట్ చేస్తున్నాయి కాబట్టి హ్యాపీగా మీకు ఫొటోస్ అనేది చూడొచ్చు. ఇది కూడా ఒక టైప్ ఆఫ్ మనకి maroon colour combination shibori pattern తో వచ్చింది. టూ సైడ్స్ మనకి రంగోలీ మనకి డిజైన్ అయితే గ్రీన్ కలర్, పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్ తీసుకుంది. నెక్స్ట్ లక్స్ గ్రీన్ లోనే హార్జిజెంటల్ లైన్స్, అలాగే మనకి ఇక్కత్ కాన్సెప్ట్ ఇచ్చాడు. ఇక్కడ బార్డర్ లో కనుక చూసినట్టయితే మ్యాంగో ప్యాటర్న్ మిక్స్ మనకి త్రీ స్ట్రైప్స్ గా మనకి ప్యాటర్న్ అయితే క్రియేట్ చేశాడు. మజంతా పింక్ కలర్ మనకి ఓవెల్ షేప్ లో blue colour and gold colour combination. అలాగే మిడిల్ పార్ట్ లో చూసినట్టయితే మనకి బుట్టా కూడా ఇచ్చేసాడు. ప్రతిదీ కూడా మనకి షిబోరి ప్యాటర్న్ లేదా సెల్ఫ్ ప్రింట్ ఖచ్చితంగా వస్తుంది మేడం. వీడియోలో క్యాప్చర్ అవుతుందో లేదో కానీ మనకి ఈ డిస్ప్లే అయ్యేటటువంటి ప్యాటర్న్ అనేది సెల్ఫ్ ప్రింట్ కూడా ఉంటుంది. కాపర్ సల్ఫేట్ బ్లూ కి మనకు స్మాల్ పైపింగ్ లాగా మనకి బార్డర్ ఇచ్చేసాడు. అలాగే ఫ్లవర్ ప్యాటర్న్ లో కూడా మనకి టూ కలర్ కాంబినేషన్ తో ఫ్లవర్ ప్యాటర్న్ అయితే ఇచ్చేటుంది. Mustard yellow colour combination, red and mustard yellow colour combination. ఈ ప్యాటర్న్స్ అన్ని ఓపెన్ చేస్తే చాలా బాగుంటాయండి. ఇదిగోండి, నేను ఈ విధంగా నేను అన్ఫోల్డ్ మీద చూపిస్తున్నాను కానీ చాలా అంటే చాలా బాగుంటాయి. ఇక్కడ చూడండి, మనకి బ్రింజల్ కలర్ పైపింగ్ తీసుకున్నాడు. శారీ మొత్తం కూడా సెల్ఫ్ ప్రింట్ మస్టర్డ్ ఎల్లో తీసుకొని ఒక big size creeper leaf pattern తో మనకి శారీ డిజైన్ అయితే చేయడం జరిగింది. ఎక్స్ట్రాడినరీ కలర్ కాంబినేషన్స్ అండి ఇవన్నీ కూడా. వెయ్యికి నాలుగు. ఇవి ఎవరైనా సరే టెన్ పీసెస్ తీసుకున్నట్టయితే రెండు వేల నాలుగు వందల రూపాయలు అనేది మీకు ఇంకా స్పెషల్ ఆఫర్గా కూడా ఇవ్వడం జరుగుతుంది. చూడండి, పిస్తా green colour combination, diamond shape లో ఉండేటటువంటి మనకి సెల్ఫ్ ప్రింట్ ఫ్లవర్ ప్యాటర్న్ ఇచ్చేసాడు, flower pattern and snuff colour combination. ఈ విధంగా ప్యాటర్న్స్ అన్ని కూడా ఒకదానికి ఒకటి సంబంధం లేకుండా వస్తాయని చెప్పాను కదా. అలాగే మనకి twenty saris catalogue, twenty designs, twenty colours అయితే వచ్చేస్తాయి. ఇంతకు ముందు మనం మస్టర్డ్ ఎల్లో చూసాం, కానీ ఇందులో కూడా షేడ్ అనమాట. ఇది డార్క్ అయితే వచ్చేసింది. మనకి అప్లిక్ వర్క్ ఉండేటటువంటి ఎటువంటి లుక్ అయితే ఉంటుందో ఆ విధంగా ఉండేటటువంటి మనకి ప్రింట్ అయితే ఇచ్చేసాడు. చూడండి, next blue colour combination, gold colour combination తో మనకి ఇక్కడ తీసుకున్నాడు. బార్డర్ అయితే టెంపుల్ బార్డర్ ఇచ్చేసాడు. Next pink colour combination. అన్ని కూడా ఫ్యాన్సీ ప్యాటర్న్స్, మనకి ఫ్లోరల్ ప్యాటర్న్స్ రెండు మిక్స్ అండ్ మ్యాచ్ గా ఇస్తాడు. అలాగే డార్క్ కలర్స్, లైట్ కలర్స్ గా కూడా మనకి ఉంటుంది. చూడండి, సంపంగి కలర్, మస్టర్డ్ ఎల్లో మిక్స్, సంపంగి కలర్ ఫ్లోరల్ ప్యాటర్న్ అయితే మనకి క్రియేట్ చేస్తుంది. Pink colour combination, ash and gold colour combination ఇచ్చాడు. చూడండి, మనకి మిడిల్ పార్ట్ లో కనుక చూసినట్టయితే ఓవెల్ షేప్ లో ఉండేటటువంటి సెల్ఫ్ ప్రింట్ ఇచ్చాడు. ఓవెల్ షేప్ లో ఉండేటటువంటి సెల్ఫ్ ప్రింట్ ఇచ్చి మనకి ఈ విధంగా ఫ్లవర్ ప్యాటర్న్ అయితే ఇచ్చేసాడు. Green colour combination, self print, అలాగే మనకి ఓవల్ షేప్ లో ఒక లీఫ్ టైప్, ఒక లీఫ్ షేప్ లో ఉండేటటువంటి ప్రింట్ అయితే ఇచ్చేసాడు. Rust colour combination. నేను కలర్స్ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ప్యాటర్న్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటే చాలా లేట్ అయిపోతుందండి. నేను ఇలా షేర్ చేసేస్తాను. చూడండి, కలంకారీ ప్యాటర్న్ ఇచ్చాడు. నేను లాస్ట్ టైం కూడా చెప్పాను, కలంకారీ ప్యాటర్న్ తక్కువలో ఎక్కువలో అన్ని కూడా ఉన్నాయండి. చూడండి, చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. సేమ్ ఇదే కలంకారీ ప్యాటర్న్ మన దగ్గర ఎనిమిది వందలకి రెండు హెవీ క్వాలిటీ. కాటన్ లో కూడా మనకి క్వాలిటీస్ చేంజ్ అవుతూ ఉంటాయండి. నేను ఒకటే చెప్తున్నాను, నేను ఏదో నాలుగు వందల రూపాయల చీర రెండు వందల యాభై రూపాయలకి ఇస్తున్నానని నేను చెప్పనే చెప్పను madam. Fifty to hundred rupees variation ఖచ్చితంగా ఉంటుంది. కొన్ని శారీస్ అయితే hundred to five hundred variation కూడా ఉంటుంది. ఏంటండి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ తక్కువ మీరు రియల్గా ఇస్తున్నారా అని అనుకోవచ్చు. నేను క్యాట్లాగ్ శారీస్ ఏదైనా సరే బ్రాండెడ్ శారీస్ మా దగ్గర three to five hundred variation. నేను నిజం చెప్తున్నానా లేదా మేము మీకు అట్రాక్ట్ చేసే కోసం అబద్ధం చెప్తున్నాను అనుకోవచ్చు. దాని మీద డిజైన్ నెంబర్ ఉంటుంది కదా, ఆ డిజైన్ నెంబర్ సెర్చ్ చేస్తే మా దగ్గర ఎంత జెన్యూన్ wholesale ప్రైస్ అనేది కూడా మీరు కనిపెట్టచ్చు. అలాగే కాటన్ శారీస్ కూడా అంతేనండి. నేను ఫిఫ్టీ టు హండ్రెడ్ వేరియేషన్ ఇస్తున్నాను. ఇప్పుడు కలంకారీ ప్యాటర్న్ రెండు వందల యాభైలో ఉంది, నా దగ్గర నాలుగు వందల్లో ఉంది. నాలుగు వందలు బయట ఖచ్చితంగా ఐదు వందలు అయితే ఉంది. నా దగ్గర wholesale ప్రైస్ నాలుగు వందలు అంతవరకే చెప్తాను. కానీ నాలుగు వందల రూపాయల చీర బ్లౌజ్ లేదు కాబట్టి రెండు వందల యాభై అనేటువంటి చీటింగ్ చేసేటటువంటి మాటలు అయితే నేను చెప్పను. నెక్స్ట్ టవల్స్ అని చెప్పాను కదా, ఒకటి hundred rupees one twenty rupees అమ్ముతున్నాను. మన దగ్గర రెండు తీసుకున్న వాళ్ళకి నూట డెబ్బై రూపాయలు, అంటే ట్వంటీ పీసెస్ మనకి ఎంత వస్తుంది మీకు wholesale ప్రైస్గా ట్వంటీ పీసెస్ పదిహేడు వందల రూపాయలు వస్తుంది. అలాంటిది మీరు ట్వంటీ పీసెస్ కనుక తీసుకున్నట్టయితే పదిహేను వందల రూపాయలు, రెండు వందల రూపాయలు తగ్గి ఫిఫ్టీన్ హండ్రెడ్కే మీకు ఇంకా wholesale ప్రైస్ స్పెషల్గా కూడా వస్తుంది. అవి చూసేద్దాం. బిగ్ సైజు టవల్స్ అని చెప్పాను కదండి, నేను క్వాంటిటీ ఇంతవరకు చూపిస్తున్నాను కాబట్టి ఇదే అనుకోవద్దు మేడం. టూ థౌజండ్ టవల్స్ అయితే నా దగ్గర ఇప్పుడు రెడీగా ఉన్నాయి. ఎవరైనా సరే హండ్రెడ్ టూ హండ్రెడ్ తీసుకుంటూ ఉంటారు కదా, నేను మీకు కలర్ కాంబినేషన్స్ నెట్కి ట్వంటీ పీసెస్ అని చెప్పాను కదా, ఈ విధంగా నెట్కి ట్వంటీ చొప్పున మీకు డెమోకి అయితే చూపించాను. ఇదిగోండి, ఈ విధంగా మనకి బిగ్ సైజ్ టవల్ మీరు చాలా చోట్ల చూస్తూ ఉంటారు, ఎగ్జిబిషన్ లో కూడా అమ్ముతారు. Hundred rupees one ten rupees అని ఎగ్జిబిషన్ లో అమ్ముతూ ఉంటారు కదా, అదేనండి ఇది. ట్వంటీ పీసెస్ తీసుకున్న వాళ్ళకి ఫిఫ్టీన్ హండ్రెడ్. చూడండి, చాలా బిగ్ సైజ్, విడ్త్ కూడా నా చేతులు ఇచ్చే వరకు నేను ఫోల్డింగ్ చేశాను, అయినా కూడా చూడండి చాలా బిగ్ సైజ్ అనేది వచ్చేస్తుంది. కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగుంటాయి మేడం. ఇదిగోండి కలర్ కాంబినేషన్స్ నేను ఈ విధంగా చూపిస్తున్నాను. చాలా కాంబినేషన్స్ ఉన్నాయి, ఇందులో డార్క్ కలర్స్ వస్తాయి, అన్ని ఓపెన్ చేయటం అయితే లేదు, చాలా కలర్స్ వస్తాయండి. సైజ్ కూడా నేను ఓపెన్ చేసి మీకు షేర్ చేశాను ఎంత బిగ్ సైజ్ వస్తుంది అనేది. కలర్ కాంబినేషన్స్ ఎందుకంటే ఇవన్నీ కూడా నేను ట్వంటీ పీసెస్ తీసుకునే వాళ్ళకి కలర్ కాంబినేషన్స్ ఎలా వస్తాయి అనే ఐడియా కోసం అయితే షేర్ చేస్తున్నాను. వచ్చిన కలర్ ట్వంటీ పీసెస్ లో మీకు మాక్సిమం రాదు మేడం. ప్యాటర్న్ స్ట్రైప్ ప్యాటర్న్ అన్న మారుతుంది, కలర్ కాంబినేషన్ అన్న మారుతుంది. ఇక చూసారు కదా, నేను జస్ట్ ఐడియా కోసం షేర్ చేస్తున్నాను కాబట్టి మరీ ఎక్కువగా చూపించినా కూడా ఇదే ఐటమ్ నేను ఎక్కువ చూపించడం నాకు నచ్చట్లేదు. మీకు వెరైటీస్ అన్ని షేర్ చేస్తాను. బ్లౌజ్ పీసెస్ అని చెప్పాను, చాలా బాగున్నాయి బ్లౌజ్ పీస్ కూడా. మీకు one metre measurement eighty centimetres మా దగ్గర కలెక్షన్ ఉంటుంది, కానీ చాలా తక్కువ. ఎక్కువ వన్ మీటర్ కలెక్షనే నేను ఎక్కువ షేర్ చేస్తాను. సో ఆ కలెక్షన్ కూడా చూశాను. blousebits కూడా నేను మీకు ఈ విధంగా బండిల్స్ వస్తాయి అనే ఐడియా కోసం ఇలా చూపిస్తున్నాను. ఇది కూడా క్వాంటిటీగానే ఉంటాయి. Thousand pieces, two thousand pieces కావాలన్నా కూడా మన దగ్గర ఈ విధంగా బండిల్స్. ముందుగా బెనారస్ బ్లౌజెస్ అయితే షేర్ చేస్తున్నాను. ఇదిగోండి ట్వెల్వ్ పీసెస్ ప్యాక్, ఇది వన్ మీటర్ మెజర్మెంట్. ఇదిగోండి cut one metre, pieces twelve. ఈ పన్నెండు పీసులు wholesale ప్రైస్ ఐదు వందల నలభై రూపాయలు. అంటే నలభై ఐదు రూపాయలకి మనకి వన్ మీటర్ మెజర్మెంట్ బ్లౌజ్ అనేది వస్తుంది. అన్నీ కూడా చూడండి, నేను ఇలా షేర్ చేస్తున్నాను. ఓపెన్ ఒకటి చేస్తాను పీస్ చూడండి. కలర్ కాంబినేషన్స్ పన్నెండు కూడా పన్నెండు రకాల కలర్ కాంబినేషన్స్ అయితే వచ్చినాయి. మీకు ఒక బ్లౌజ్ ఓపెన్ చేస్తున్నాను. ఇదిగోండి మెరూన్ కలర్ ఓపెన్ చేస్తున్నాను చూడండి. పన్నా పెద్దది మేడం. మీకు పన్నా పెద్దది కావటం వల్ల మీకు కటింగ్ అనేది సెవెంటీ ఫైవ్ వస్తుంది. ఏంటండి మీరు వన్ మీటర్ అన్నారు, సెవెంటీ ఫైవ్ వచ్చింది అని అనుకుంటారా? పన్నా అనేది మనకి బ్లౌజ్ పన్నా పెద్దది కాబట్టి ఈక్వల్ టు వన్ మీటర్. పెట్టుబడులకి చాలా గ్రాండ్ గా ఉంటుంది, చాలా ఫాస్ట్ మూమెంట్ ఉన్నటువంటి ప్యాటర్న్స్ మేడం ఇది. చాలా అంటే చాలా మాకైతే తీసుకెళ్లిన వాళ్ళు రిపీట్ రిపీట్ రీసెలర్స్ అవ్వచ్చు, ఏదైనా ఫంక్షన్కి తీసుకెళ్తారు కదా హండ్రెడ్ ట్వంటీ అని టూ హండ్రెడ్, వాళ్ళు కూడా వాళ్ళ రిలేటివ్స్ కి వాళ్ళ సర్కిల్లో చాలా బాగుంది అని చెప్పడం వల్ల మాకు రీఆర్డర్స్ అనేది ఎక్కువగా వస్తున్నటువంటి ఐటమ్. వీటిలో కూడా మనకి క్వాలిటీలు ఉన్నాయి. నేను ఈ క్వాలిటీ అయితే నేను ఫార్టీ ఫైవ్ రూపీస్ ఇస్తున్నాను. ఇందులోనే ఇంకొక క్వాలిటీ ఉంది, అదైతే థర్టీ సిక్స్ రూపీస్, అది కూడా నా దగ్గర అవైలబుల్గా ఉంది. కాదండి మా బడ్జెట్ ఫార్టీ ఫైవ్ రూపీస్ కాదు థర్టీ సిక్స్ రూపీసే అని అంటారా, అది కూడా నా దగ్గర అవైలబుల్గా ఉంది. ఎందుకు చెప్తున్నానంటే ఎవరైనా ఒక థౌజండ్ పీసెస్ కావాలంటే ఒక పీస్కి ఎయిట్ రూపీస్ తేడా వచ్చినా ఎయిట్ థౌజండ్ తేడా వస్తుంది. సో మీకు లో బడ్జెట్లో కావాలన్నా నా దగ్గర బ్లౌజ్ పీసెస్ బండిల్స్ ఉంటాయి. ఇందులోనే ఇంకా heavy quality hundred and twenty five rupees వరకు కూడా నా దగ్గర బెనారస్ బ్లౌజులు ఉన్నాయి. మీకు నూట ఇరవై ఐదు రూపాయలు వన్ మీటరు నూట ఇరవై ఐదు రూపాయల రేంజ్ వరకు కూడా నా దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. నూట ఇరవై ఐదు రూపాయల నుండి రెండు వందల యాభై రూపాయల రేంజ్ సంబంధించినటువంటి కలెక్షన్ నేను నెక్స్ట్ టైము షేర్ చేస్తాను. అవి కూడా నేను ఒకటైతే మీకు కలర్ కాంబినేషన్స్ చూపిస్తున్నానండి. ఈ విధంగా పన్నెండు కలర్స్ అని చెప్పాను కదా, చూడండి ప్రతి ఒక్క కలర్ కాంబినేషన్ కూడా చాలా డిఫరెంట్గా మనకి ఉంటుందన్నమాట. షేడ్ ఎక్కడ కలవదు, ఎందుకంటే పెట్టుబడులకి ఎక్కువ కలర్స్ కావాలనుకుంటారు కదా ఎవరైనా, దాని గురించి నేను ఈ విధంగా చెప్తున్నాను. ఇదిగోండి మీకు ఇక్కడ గ్రీన్ టూ టైమ్స్ వచ్చింది, ఇంకా ఏది కూడా రిపీట్ అవ్వదు. ఒక గ్రీన్లో కూడా మీకు షేడ్ కొద్దిగా వేరియేషన్ అయితే ఉంది మేడం. సో ఐదు వందల నలభై రూపాయలు wholesale ప్రైస్. నెక్స్ట్ ఇక్కత్ ప్రింట్తో వచ్చినటువంటి cotton blouse pieces. Cotton blouse pieces కూడా మీకు చాలా బాగుంటాయి. వన్ మీటర్ మెజర్మెంట్. అదెంత అనుకుంటున్నారా? బండిల్కి ట్వంటీ పీసెస్ ఉంటాయి. ఇంత మునుపు నేను ఫిఫ్టీ పీసెస్ ఉన్న బండిల్ తెప్పించేవాళ్ళు. కొంతమంది ఏంటంటే చిన్న చిన్న ఫంక్షన్ కూడా ఏంటంటే, సార్ మేము ఫిఫ్టీ తీసుకోము, మీరు అందులో కొద్దిగా షేర్ చేసి ఇస్తారా అని అంటారు. మా దగ్గరేమో అలా షేర్ చేసి ఇవ్వడానికి అవకాశం ఉండదు. ఎందుకంటే మళ్ళీ బండిలు ఓపెన్ చేసామంటే అలా సపరేట్గా పెట్టడానికి వీలు కాదు కాబట్టి నేను ప్యాకింగే ట్వంటీ పీసెస్ చొప్పున చేయించుకున్నాను. సో దానివల్ల ఏంటి, మీకు హండ్రెడ్ పీసెస్ కావాలన్న వాళ్ళకి ఫైవ్ ట్వంటీ పీసెస్ బండిల్ ఇస్తాను. ఎవరైనా ట్వంటీ పీసెస్ బండిల్ కావాలంటే ఇలా బండిల్ ఇచ్చేస్తాను. ఇదిగోండి, ఈ విధంగా బండిల్ ఉంటుంది. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. వన్ మీటర్ మెజర్మెంట్ వస్తుంది. పదమూడు వందల రూపాయలు. మీకు ట్వంటీ పీసెస్ బండిల్ కూడా పదమూడు వందల రూపాయలు wholesale ప్రైస్ వస్తుంది. నేను అది కూడా ఒకటి ఓపెన్ చేసి మీకు షేర్ చేస్తాను. ఈ విధంగా twenty pieces twenty different shades ఉంటాయి. One metre measurement. ఇంకొకటి కూడా చెప్తున్నాను, ఇది ప్యూర్ కాటన్ కాదు madam, spun cotton. Pure cotton మన దగ్గర అవైలబుల్ గా ఉంది. జ్యోతి కాటన్ ఉంది, మనకి మిల్ ఐటమ్ అరవిందాది ఉంది, అవన్నీ కూడా ఉన్నాయి. అయితే రీసెల్లర్స్ కి ఎవరైనా గిఫ్ట్ పర్పస్ ఇవ్వటానికి నేను స్పన్ కాటన్ తెప్పిస్తున్నాను. ఇది మేము చెప్పేంత వరకు కూడా కాటన్ కాదని తెలియదు, అది కూడా చెప్తున్నాను. ఏదైనా నేను చెప్తున్నాను కదా, జెన్యున్ గా చెప్తాం. పాలిష్ మిక్స్ అయితే పాలిష్ మిక్స్ అని చెప్తాం, స్పన్ మిక్స్ అయితే స్పన్ మిక్స్ అని చెప్తాం. కాటన్ సారీస్ కూడా మేము ఇచ్చే రేట్లకి అన్న మిక్స్డ్ కాటన్ అని ఒకరు అడిగారు. ఏదైనా ఉంటే ఓపెన్ గా చెప్పేస్తానండి. కాంపిటేటివ్ ప్రైస్ ఇచ్చేటప్పుడు నేను క్వాలిటీ విత్ కాంపిటేటివ్ ప్రైస్ ఇస్తాను. ఇదిగోండి, ఈ విధంగా వన్ మీటర్ మెజర్మెంట్ వస్తాం. చాలా చాలా బాగా మాకు ఇది కూడా రీసెలర్ దగ్గర నుండి గిఫ్ట్ పర్పస్ తీసుకెళ్లిన వాళ్ళ దగ్గర నుంచి మంచి హ్యాపీగా మాకు రివ్యూస్ వచ్చినటువంటి. ఇలా ఇక్కత్ ప్యాటర్న్ వస్తుంది. అలాగే మనకి ఈ విధంగా మ్యాంగో ప్యాటర్న్ తో వచ్చింది కదా. నేను ఎందుకు ఓపెన్ చేసి చూపిస్తున్నానంటే కలర్ కాంబినేషన్ గురించి కాదు, ప్యాటర్న్స్ ఏ టైప్ ఆఫ్ వస్తాయి అనే దానికోసం మీకు ఐడియా ఉండటం కోసం చూపిస్తున్నాను. ఇందులో మీకు ఇదిగోండి చూడండి, జస్ట్ ఓపెన్ లేకుండా ఇలా చూపిస్తున్నాను, ఎందుకంటే బండిల్స్ ఓపెన్ ఉండదండి. ఆల్మోస్ట్ మీకు ఈ బండిల్ మొత్తం కూడా ఇక్కత్ కాంబినేషన్స్ వచ్చినాయి. మీకు ఎక్కడా కూడా ప్యాటర్న్స్ ఫ్లవర్ ప్యాటర్న్ రాలేదు. ఎక్కడైనా వచ్చినా ఒకటి రెండు మీకు ప్యాటర్న్స్ కూడా వస్తాయి. ట్వంటీ పీసెస్ పదమూడు వందల రూపాయలు, అరవై ఐదు రూపాయలు వన్ మీటర్ బ్లౌజ్. ఈరోజు లైనింగ్ కూడా మీకు ఎంత ఉందండి? అరవై రూపాయలు ఉంది. ఒక మీటర్ లైనింగ్ కూడా మీకు అరవై రూపాయలు ఉంది. అలాంటిది ఈరోజు మనం అరవై ఐదు రూపాయలకి మంచి క్వాలిటీ. ఇంకొకటి ఏంటంటే ఇది కుట్టించుకున్న తర్వాత బాగుంటుందండి. మనం మీరు యూజ్ చేయడానికి కూడా క్వాలిటీ చాలా బాగుంటుంది. కలర్ ఫేడ్ అవటం, షింక్ అవటం అలాంటి రిమార్క్ మాత్రం రాదు. అది ఈ వీడియోలో షేర్ చేసినటువంటి కలెక్షన్ అంతా కూడా wholesale ప్రైస్.
కదా మేడం. ఈ
స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్ కి కాంటాక్ట్ చేసినట్లయితే మీకు డీటెయిల్స్ అన్ని కూడా ఏదైనా మీకు డీటెయిల్స్ కావాలన్నా షేర్ చేస్తాం. దయచేసి కాల్స్ మాత్రం చేయొద్దు, కాల్స్ అటెండ్ చేయట్లేదు. ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ ఉంది, సిఓడి ఆప్షన్ ఉండదు. డైలీ అప్డేట్స్ కావాలన్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి హాయ్ అని పెట్టి సేవ్ చేసుకుంటే మీకు వాట్సాప్ స్టేటస్ లో డైలీ అప్డేట్స్ వస్తాయి. కింద డిస్క్రిప్షన్ బాక్స్ లో WhatsApp community link, channel link ఇచ్చాము. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డైలీ అప్డేట్స్ కావాలన్న వాళ్ళు ఆ లింక్ ద్వారా జాయిన్ అవ్వచ్చు. Thank you for watching. మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయడం మర్చిపోవద్దు. మరొక మంచి ఆఫర్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.